మహాదేవ శ్రీమాత్రే నమః. షష్టాష్టకాలు అంటే ఆరో స్థానము, ఎనిమిదో స్థానం. మరి ఆరు ఎనిమిది ఏమిటి అంటే మనకు ఇవి మారక స్థానాలు, మంచివి కాదు. కాస్త వివాహం జరిగేటువంటి సందర్భంలో చాలా మంది కూడా గణాలు కలిసాయా వివాహం జరిపించేద్దాం, మరి వరుగులు కలిసాయా వివాహం జరిపించేద్దాం, వరుగులు కలిస్తే సరిపోతుంది, గణాలు తక్కువ ఉన్నా మంచిదే, ఏమి కాదు అనేటువంటి ఆలోచనతో కూడా వివాహాలు జరిపించేసినటువంటి వాళ్ళు చాలామంది. నాడి ఏకనాడి దోషంతో ఉండే అటువంటివైనా కూడా వివాహాలు జరిపించేసుకుంటారు. ఇక్కడ మెయిన్గా ఏమిటయ్యా అనుకుంటే షష్టాష్టకాలు. అసలు ఈ మాటే ఎవరికి తెలియదు, ఎవరికి కూడా చెప్పడానికి కూడా అర్థం కాకుండానే వివాహంలో ఇబ్బందులు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, భార్యాభర్తలలో గొడవలు ఏర్పడడం, భార్యాభర్తలలో ఒకరికి కాకుండా మరొకరికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, లేదా ఎవరైనా ఒకరు హెల్త్ ప్రాబ్లమ్స్తో మరణించడం, లేదా రెండో వివాహం దాకా వెళ్ళడం, ఆల్రెడీ ఒక వివాహం జరిగి ఉన్నా మరొక వివాహం చేసుకోవడం, ఇలాంటివి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఈ యొక్క సమాజంలో. కనుక ముందుగా వివాహం జరిగేటువంటి సందర్భంలో దయచేసి చెప్తున్నాను పేరెంట్స్ అందరికీ కూడా, షష్టాష్టకాలు అనేటువంటివి ఒకటి ఉంటుందండి. మీ యొక్క అమ్మాయి జన్మించినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయంలో ఏర్పడేటువంటి లగ్నము, అటు వివాహం జరిపేటువంటి అబ్బాయి అయినా కూడా తనకు కూడా ఒక లగ్నం అనేటువంటిది ఏర్పడుతుంది. తన లగ్నానికి అదేవిధంగా మీ అమ్మాయి లగ్నానికి లేదా మీ అబ్బాయి లగ్నానికి ఆ అమ్మాయి లగ్నానికి లెక్కించినట్టయితే ఆరో స్థానము కానీ ఎనిమిదో స్థానం కానీ రాకూడదు. గుర్తుంచుకొని ఇంత క్లియర్గా చెప్తున్నా నేను. ఎనిమిదో స్థానం కానీ ఆరో స్థానం కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా ఆ యొక్క సంసారము నిలబడదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఎంతోమంది నా దగ్గరికి వచ్చినటువంటి వారు ఉన్నారు క్లయింట్స్. రీసెంట్గా ఒక అమ్మాయి పాపం వివాహం చేసుకొని ఎంతో అంగరంగ వైభవంగా చాలా అంటే చాలా ఘనంగా వివాహం చేసిన తర్వాత కేవలం మూడు నెలలకే ఒక టార్చర్ మొదలైంది ఆ అమ్మాయికి. మూడు నెలలకే. అప్పటి నుండి ఒక ఎనిమిది నెలలు కూడా చాలా ఎంతో ఇబ్బందికరమైనటువంటి జీవితాన్ని గడిపి వారి యొక్క అంటే ఒక చిన్న ఇన్సిడెంట్ లో హెల్త్ ప్రాబ్లం వస్తే కూడా హాస్పిటల్కు తీసుకొని పోవడానికి కూడా ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నారు వారి యొక్క అత్తగారింట్లో. అంటే ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంది. జీన్స్ వేసుకోవద్దని కానీ, ఈ విధమైనటువంటి బట్టలు వేసుకోవాలనేటువంటిది కానీ, ఇంకా చాలా చాలా ఎన్నో కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కొని పాపం, అంటే అవి ఒకటే అని కాదు సమస్య, ఇంకా చెప్పుకోరానివి చాలా ఉన్నవి, ఏం చెప్పలేనివి ఉన్నవి. కనుక ఈ విధమైనటువంటి పరిస్థితులు ఆ అమ్మాయి ఎదుర్కొంటే ఒకటే విషయం చెప్పడం జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ మీరు విడాకులు తీసుకోండి, అటు పిమ్మట ఏది జరిగితే అది జరిగింది, తర్వాత సంగతి తర్వాత. ఎందుకంటే ఎట్లాగూ కూడా కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉండదు, ఎంత మోటివేషన్ చేసినా కూడా. ఒక వివాహం జరిగింది అంటే చక్కగా కూడా పార్వతీ పరమేశ్వరుల రూపకంగానే నేను భావన చేస్తాను. ఒక భార్యాభర్తలు అంటే వారిని విడదీసేటువంటి పరిస్థితి చేసిన ఈశ్వరుడు అను ఆగ్రహించ ఆగ్రహిస్తాడు. కనుక ఈ విధంగా షష్టాష్టకాలు ఉంటే మాత్రం ఇబ్బంది ఎదురు. కనుక దయచేసి వివాహం చేసేటువంటి సందర్భంలో కానీ వివాహం జరిగేటువంటి సందర్భంలో కానీ ఖచ్చితంగా ముందు కేవలం గణాలు మాత్రమే కాకుండా ఇంకా కొందరైతే పేరు మార్చి కూడా వివాహం జరిపించేస్తారు. అంటే ఓకే, జాతకంలో ఎలాంటి దోషాలు లేవు, జాతకంలో ఇంకా అంతే బాగానే ఉంది అనుకుంటే ఇంకా మరొకటి ఏంది, ఆ అబ్బాయి కంటే అమ్మాయి వయసులో పెద్ద, వివాహం జరిపించేశారు. తీరా సమయానికి ఆ అమ్మాయి బర్త్డే విషయంలో ఏదో విషయంలో వారికి తెలిసింది, ఆహా నువ్వు నాకంటే ఇంత ఇన్ని ఇంత సంవత్సరం పెద్ద అని దాచిపెట్టి వివాహం జరిపించేశారా అని చెప్పి తీసుకువెళ్ళి ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఇంట్లో విడిచిపెట్టడం, తర్వాత వారు కాంప్రమైజ్ రావడం, అంటే ఇదంతా ఒక మానసిక ఆందోళనకు సంబంధించింది కదా, గ్రహాలకు సంబంధించిందే కదా, ఎవరు నమ్మినా నమ్మకున్నా కూడా. కనుక దయచేసి ముందుగానే వివాహం జరిగేటువంటి సందర్భంలోనే చక్కగా షష్టాష్టకాలు వాటికి సంబంధించినటువంటి అధిపతులు అన్ని కూడా చూసుకొని ముందుకు వెళ్ళండి. చక్కటి భవిష్యత్తుతో మీ యొక్క పిల్లలు బాగుండాలని చెప్పేటువంటి మన ఆలోచనతో చెప్పడం జరుగుతుంది. కనుక మహాదేవ, అంటే ఈ కాలంలో ఎట్లా ఉందంటే అందరికీ ఈగో ఫీలింగ్స్తో మొత్తం ఇట్లా ఊగిపోతున్నారు. కనుక మరి వారి జాతకంలో ద్వితీయంలో సూర్యుడు ఉన్నాడా, కుజుడు ఉన్నాడా, ఇలా ప్రతిదీ కూడా చూసుకొని కాస్త స్టెప్ తీసుకోండి. కొంచెం ఒక వన్ టూ మంత్స్ ఆలస్యమైనా పర్వాలేదు. గ్రహాలు ఎక్కడ ఉన్నాయి దానికి సంబంధించి ఇప్పుడు పదో స్థానంలో రాహుగ్రహము కుజగ్రహము ఉన్నట్టయితే అత్తకు కోడలకు పడకుండా ఇబ్బంది ఎదురవుతుంది. ఇక సప్తమాతు సూర్యుడు ఉన్నట్టయితే ఖచ్చితంగా సూర్యుడున్నా సూర్యుడు కుజుడు కలిసి ఉన్నా కూడా డివోర్స్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఎప్పుడు ఇవన్నీ సూర్యుని దశ వచ్చినప్పుడు కానీ కుజుని దశ వచ్చినప్పుడు కానీ, మరి వీరి జాతకంలో ఆల్రెడీ కుజుని దశ సూర్యుని దశ అయిపోయింది అనుకుంటే వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి దయచేసి. కనుక మీరు చక్కటి జీవితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మహాదేవ.